భగవంతుడు ఒక ఆటోమేటిక్ సిస్టమ్ తయారు చేశాడు. ఆ ఆటోమేటిక్ సిస్టమ్ పేరే కర్మ అని.
హ్మ్. హ్మ్.
దాన్ని నడిపించేవాడు భగవంతుడు. మన కోసం భగవంతుడు చిటికిన వేలు కూడా ఎత్తడు. చిటికిన వేలు కూడా ఎత్తడు. వీడేదో నన్ను ప్రార్థిస్తున్నాడని చిటికిన వేలు కూడా ఎత్తడు. అంతకంటే ముందు తనకు ఒక జన్మ ఉంటుంది. మీకైనా నాకైనా ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి జీవికి ఒక జన్మ ఉంటుంది. 84 లక్షల మెట్లు ఉన్నాయి మనకు. ఉదాహరణ చెప్తున్నాను.
ఓహ్!
ఈ 84 లక్షల మెట్లు ఉన్నాయి. ఈ మెట్టు అనేది చివరి మెట్టు. మనం ఇప్పటి వరకు 83 లక్షల, చెప్పండి అమ్మా నెంబర్ చెప్పండి,
83,99,999
మెట్లు ఎక్కేసాము, చేసుకున్నాం.
పూర్తి చేసుకున్నా.
ఈ మెట్టు ఒకటే, ఈ మెట్టు ఒకటే మనకు ఆప్షన్.
ఓహ్!
ఈ మెట్టు దాటితే, ఈ మెట్టుని మనం వేస్ట్ చేసుకున్నామంటే మళ్ళీ ఎంత వెనక్కి పడిపోతామో తెలియదు. నిచ్చెన ఎక్కుతున్నాం, ఒకటి స్లిప్ అయిందా, కరెక్ట్.
స్నేక్ అండ్ లాడర్ లాంటిదా? ఓహ్!
ఆ ల్యాడర్కి ఎక్కడ 3 మెట్లు వస్తుందా, 10 మెట్లు వస్తుందా, అదంతా మన చేతిలో వేసే దాని పాచికల్ని బట్టే ఉంటుంది.
పాచికలు. ఇక్కడ పాచికలు ఏమని అర్థం చేసుకోవచ్చు?
చెప్పండి చెప్పండి, మీరు చెప్పచ్చు ఖచ్చితంగా.
కర్మయేనా?